సింహాచలం లక్ష్మీనరసింహ స్వామివారి గిరి ప్రదక్షిణ మహోత్సవం కన్నుల పండుగగా సాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కొండ దిగువన తొలి పావంచ నుంచి మొదలుపెట్టి 32 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గోవింద నామస్మరణతో రహదారులు ప్రతిధ్వనిస్తున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. కొండ చుట్టూ భక్తుల సాయం కోసం 38 స్టాళ్లు ఏర్పాటు చేశారు. మెడికల్ క్యాంపులు, మొబైల్ టాయిలెట్ల ఏర్పాటు చేశారు. గిరి ప్రదర్శనకు వచ్చే భక్తులకు అడుగడుగునా స్వచ్ఛంద సంస్థలు, దాతలు అల్పాహారం, బిస్కెట్ ప్యాకెట్లు, తాగునీటి పండ్లు అందిస్తున్నారు. సింహాద్రి అప్పన్న మహిమ దేవుడిని కోరిన కోరికలు తీర్చే గొంగు బంగారమని భక్తులు చెబుతున్నారు.
నర్సీపట్నం నుంచి వచ్చామండి.
ఇదే మొదటిసారి?
ఇదే ఫస్ట్ సార్. బాగానే ఉన్నాయండి.
మంచినీళ్ళు కానీ, వాటర్ కానీ, మజ్జిగ కానీ అన్నీ ఎట్టగట్టే, టాయిలెట్స్ కానీ లేడీస్ కూడా చాలా బాగుంది.
గిరి ప్రదక్షిణ అంటే తొలిమెట్టు కానీ కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ఇలా కైలాసగిరి మీద వెళ్ళి ఎంపీపీ కాలనీ నుంచి తాటిచెట్ల పొలం మీద తిరుగుతామండి. మేము మళ్ళీ తొలిపాదం దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అప్పుడు దర్శనానికి వెళ్ళి
ఎలా ఉందమ్మా ఈసారి? ఉంది సార్?
బాగుందండి, బాగుంది. మాకు ఎండున్నా మరి కాలు కాలదండి, పాదాలు ఏం లేకుండా తిరుగుతున్నాం. చెప్పులు కానీ సాక్సులు కానీ ఎవరో వేసుకుంటారు కానీ దైబత్తున్న ఎవరు వేసుకోరండి.
సౌకర్యాలు ఉన్నాయండి, బాత్రూమ్స్ అన్ని చాలా చాలా బాగుంది.
మేము అనకాపల్లి నుంచి వచ్చామండి. అంతా బాగా చేశారు. వాటర్ సదుపాయం అన్ని బాగానే ఉన్నాయి.
5 సార్లు అయిపోయిందండి, ఇది ఆరోసారి. మాకు ఎప్పుడు డైలీ ఇంకా ఎప్పుడు ఒకలాగే ఉంది, బాగుంది. ప్రతి సంవత్సరం ఇంకా జనాలు పెరుగుతున్నారు తప్ప తరగట్లేదు.
మేము గాజువాక.
ఎలా అనిపిస్తుంది గిరి ప్రదక్షిణ ఇంతమంది జనాలు రావడం ఎలా ఉంది?
బాగుంది, పర్వాలేదు.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
గాజువాక.
ఎలా ఉంది? ఎక్కడ ప్రారంభించారు? ఎలా అనిపిస్తుంది? ఇదే మొదటిసారి రావడం?
లేదు, రెండోసారి.
ఎండ ఎక్కువగా ఉంది బాగా.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మంచి
అంత బాగుంది, అంత బాగా చేశారు.
వాటర్, డ్రింక్లు, మామూలుగా ప్రసాదం అన్ని బాగా పెట్టారు.
కిందటిసారి మీద జనం ఎక్కువ ఉన్నారు ఈసారి. ఇంకా నైట్ అయితే ఇంకా ఇంకా పెరుగుతారేమో అనుకుంటున్నాను.
5 సంవత్సరాల నుంచి వస్తున్నామండి, చాలా బాగా జరుగుతుందండి. మాతో పాటు ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తున్నామండి, వాళ్ళు కూడా ఇంకో నలుగురిని తీసుకొస్తున్నారండి.
ఈ సెకండ్ టైం అని రావడం, ఫస్ట్ టైం వచ్చామండి, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వండి. అన్నీ మంచి జరిగిందండి మాకు, అందుకే ఈ ఇయర్ కూడా రావాలనిపించిందండి. అన్ని బాగానే, అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి.
మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరము. నేను ఇది 10th time sir. నేను ముందు 9 సార్లు నడిచాను సార్. కానీ ఇక్కడ నాకు చాలా హ్యాపీ సార్, ఎందుకంటే ఏదైనా అనుకుంటే ఈ లక్ష్మీ నరసింహస్వామి తప్పకుండా నెరవేరుస్తాడు సార్. సో అదేవిధంగా ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. అడుగడుగునా మాకు వాటర్ అది అందిస్తున్నారు. ఈ సంఘం తరఫున మెడిసిన్ అవి ఇస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ ఒక 90,000 వరకు బిస్కెట్లు ప్రసాదం ప్రతి సంవత్సరం పంచుతున్నాం. ఇది మా డిపార్ట్మెంట్ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ Shri Lakshmi Narasimhaswamy Govinda.
Steel plant MMSM department నుంచి 2017 నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించాము. ప్లాంటు ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొని ఇప్పుడే కోలుకుంటుంది. ఇంకా ముందు ముందు కూడా పునర్వైభవం కొనసాగాలని కోరుకుంటున్నాము.
లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.